హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కథ సౌమ్య నిట్టల గారు రాసిన సతీ సావిత్రి సూత్రాలు ఓ స్టార్ హోటల్లో జాతీయ స్థాయి బిజినెస్ సెమినార్ జరుగుతోంది వ్యాపార రంగంలో అగ్రశ్రేణికి చెందిన వారు తాము నేర్చుకున్న పాఠాలు పంచుకునే వేదిక అది కింది స్థాయి నుంచి వచ్చి కేవలం స్వశక్తితో కోటీశ్వరులై తమ దేశ ప్రగతికి ఎన్నో విధాలుగా దోహదపడుతున్న బిజినెస్ ట్రైకున్లతో ఆ ప్రదేశం ఓ ఔన్నత్యాన్ని సంతరించుకుంది వారిలో విదేశాల్లో జెండా పాతిన ఎన్ఆర్ఐ వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు తమ స్టార్టప్ ఐడియాలని విజయవంతం చేసుకోవాలనే యువత ఓవైపు వ్యాపార పరిచయాలు నెట్వర్కింగ్ కోసం వచ్చిన బిజినెస్ ఓనర్స్ ఇంకోవైపు ఒక్కొక్క బిజినెస్ భీష్ముడి చుట్టూ చిన్న చిన్న గుంపులుగా చేరి వారి అనుభవసారాన్ని చెవులారా గ్రహిస్తున్నారు వేదిక మీద వివిధ కార్యక్రమాలు ప్రసంగాలు వరసగా జరుగుతున్నాయి వింటున్న వాళ్ళు వింటున్నారు మిగిలిన వారు తమ పనుల్లో తామున్నారు విజిటింగ్ కార్డ్స్ చేతులు మారుతున్నాయి వాట్సాప్ గ్రూపులు ఏర్పడుతున్నాయి ఈ సందడిలో వేదిక మీదకి సమన్వయకర్త వచ్చి ఇప్పుడు మన కార్యక్రమంలో మహిళా వ్యాపారవేత్తలకి స్ఫూర్తివంతమైన ప్రసంగం ఇస్తారు మిస్ అమృత అంటూ మైక్లో అనౌన్స్ చేసింది ఆ మాట అనగానే అక్కడున్న జనంలో రకరకాల స్పందనలు లేడీస్ కోసమట పద సిగరెట్ తాగొద్దాం అని లేచేశారు కొందరు మిస్ అమృత అంటే ఎవరు అంటూ ఫోన్లు తీసి గూగుల్ చేయడం మొదలు పెట్టారు ఇంకొందరు ఓ వ్యాపార కోవిదుడు ఎంతైనా చెప్పండి ఆడవాళ్ళకి కొంచెం కష్టం ఈ ఫీల్డ్ మగవాళ్ళం మనకే దుంప తగిపోతోంది అనగానే గొల్లుమన్నారు చుట్టూ చేరిన ఆయన అభిమానులు సెమినార్లో పాల్గొంటున్న కొంతమంది ఆడవాళ్ళు మాత్రం వేదిక దగ్గరగా ఉన్న కుర్చీల్లో కూర్చుంటున్నారు ఇంకో జోక్ వేయబోతున్న ఇంకొక ఆయన ఆగిపోయాడు వేదిక మీదకి నడిచొస్తున్న మిస్ అమృతం చూసి ఆయనే కాదు ఇంట్రెస్ట్ లేదనుకున్న చాలా మంది ఒక్క క్షణం చూస్తుండిపోయారు ఆమెని నలభై ఏళ్ల మిస్ అమృత సెట్ చేసిన పొట్టి జుట్టుతో మోకాళ్ళ వరకు ఉన్న ఫార్మల్ స్కర్ట్ హీల్స్ ఓ మంచి సాటిన్ టాప్తో అందంగా ఉంది చేతికి ఖరీదైన వాచ్ మెడలో చెవులకి వేళ్లకి సింపుల్గా ఉన్న డైమండ్స్ ఇదేమన్నా అమెరికానా చీర కట్టుకోవచ్చు కదా ఎంతైనా ఆడవాళ్ళకి చీరే బాగా నప్పుతుంది చూడటానికి మనకి బాగుంటుంది అన్నారు ఒకరు అతని చుట్టూ ఉన్నవాళ్ళు అవునన్నట్టు తలుపారు నలభై ఏళ్ళలా కనిపించట్లేదు ఇంకొకరి కామెంట్ ఈవిడ హార్వర్డ్ బ్యాచ్లా ఉంది తండ్రిచ్చిన వ్యాపారం విదేశాల్లో చదువు ఇందులో ఈవిడ సక్సెస్ ఏముంది పెదవి విరిచారొకరు ఈ మోటివేషనల్ స్పీచ్లో బోర్ బాబు నోరు తిరగని ఫారెన్ వాళ్ళ కొటేషన్స్ దంచి ఆవేశంగా మాట్లాడేస్తే మోటివేషన్ అయిపోదు కదా ఇంకో పెదవి విరుపు వేదిక మీదకి ఈ మాటలు కొన్ని వినిపించకపోలేదు కాని అమృత తన పనిలో తనుంది ప్రసంగంలో తాను చూసుకోవాల్సిన నోట్స్ ఆర్డర్లో పెట్టుకుంది మంచినీళ్ళు సిప్ చేసింది చెవి నుంచి నోటి వరకు వచ్చే మైక్ పెట్టుకుంది సౌండ్ చెక్ చేసుకుంది చేతిలో ఓ రిమోట్ ఉంది అది క్లిక్ చేస్తే స్క్రీన్ మీద ప్రెజెంటేషన్ ప్రారంభమవుతుంది మొదటిసారి క్లిక్ చేసింది రిమోట్ను ఆమె పేరు ఆమె చేయబోయే ప్రసంగం తాలూకు శీర్షిక తెర మీద కనిపించాయి హలో ఎవరీవన్ నేను అమృత వేదిక వైపు తిరిగి నవ్వుతూ పరిచయం చేసుకుంది ఆమె నవ్వు ఫ్రెండ్లీగా ఉంది బాగా తయారైన ఆడవారిని మొదటి చూపులోనే పొగరు బోతులు అనుకోవడం పరిపాటి ఆమె నవ్వు కొందరిలోనైనా ఆ దురభిప్రాయాన్ని పోగొట్టింది ముఖ్యంగా ముందు వరుసలో కూర్చున్న ఆడవారికి ఆమె నవ్వు స్వాగతపూర్వకంగా అనిపించింది నాకు ఈ ప్రసంగానికి దొరికిన సమయం ఇరవై నిమిషాలు బిజినెస్ వాళ్ళం కదా ఆచితూచి ఖర్చు చేస్తాం విత్తమైన చిత్తమైన అందుకే మీ సమయం ఎక్కువ వృధా చేయను నేను చెప్పాలనుకున్నది సూటిగా చెప్తాను చిన్నగా నవ్వారు కొందరు అందులో బిజినెస్ భీష్ములు కూడా ఉన్నారు రిమోట్ క్లిక్ చేసింది అమృత స్క్రీన్ మీద బొమ్మ మారింది ఆ బొమ్మ చూసి మళ్లీ సెమినార్లో కలకలం కొందరు గొల్లమన్నారు కొందరు ఆశ్చర్యపోయారు కొందరు ఫోన్లు చూడటం మానేశారు కూర్చున్న వాళ్లు కొంతమంది లేచారు లేచి వెళ్లిపోతున్న కొంతమంది కూర్చున్నారు అందరి దృష్టి స్క్రీన్ మీదే పురాణాల్లోని సతీ సావిత్రి బొమ్మ అది చిన్నగా నవ్వుకుంది అమృత ఈ రియాక్షన్ తను ఊహించినదే మైక్లో మాట్లాడటం మొదలుపెట్టింది అమృత సతీ సావిత్రి కథ ప్రతి భారతీయుడికి తెలుసు ముందు కూర్చున్న ఆడవారిలో కొందరు ఇంట్రెస్ట్ గా చూస్తున్నారు కొంతమంది భృకుటి ముడిపడింది ఆమెని ఆమెననే కాదు జనరల్గా ఆడవారిని తీసిపారేటానికి ఓ అవకాశం కోసం చూస్తున్న వారి మొహాల్లో వెటకారు కొందరిలో ఆమె ఏం చెప్పబోతోందో అన్న ఉత్సుకత కొందరు ఆడవారు లేచి వెళ్ళిపోబోతున్నారు అమృత వారిని ఆపింది హలో మీరెందుకు వెళ్ళిపోతున్నారో తెలుసుకోవచ్చా వాళ్ళు సమాధానం చెప్పడానికి ఇష్టపడలేదు ప్లీజ్ ఎందుకో చెప్తే మీ మాటల్ని ఫీడ్బ్యాక్ గా ఉపయోగించుకుంటాను మెత్తబడ్డారు వాళ్ళు అందులో ఒక పాతికేళ్ల అమ్మాయి ముందుకొచ్చింది ఓ వాలంటీర్ మైకిచ్చాడు ఆమెకి మ్యామ్ మిమ్మల్ని సతీ సావిత్రిని అగౌరవపరచాలని కాదు కానీ భర్తే ప్రపంచమని బ్రెయిన్ వాష్ చేసి భర్త కోసం ఏమైనా చేసే ఆడవాళ్ళనే ఆదర్శవంతంగా చూపించడం ఓల్డ్ వాల్యూ సిస్టమ్ దాన్ని వదిలేశాం కాబట్టే ఆడవాళ్ళం ఇక్కడికి రాగలిగాం మీరు మళ్ళీ ఆడని ఆదర్శంగా చూపిస్తే మనం ఎన్నో తరాలు వెనక్కి వెళ్ళిపోతాం బిజినెస్ లో సక్సెస్ అయిన ఎంతమంది విమెన్ లేరు మీరు వాళ్ళ ఉదాహరణలు తీసుకోవచ్చు కదా అమృత మొహం మీద నవ్వు చెరగలేదు ఇది కూడా తను ఊహించినదే ఇలా ఎవరైనా తనని ప్రశ్నించాలని ఆశించింది కూడా ధైర్యంగా తన పాయింట్ని చెప్పినందుకు ఈ యంగ్ ఎంటర్ప్రీనర్ కి ముందుగా అభినందనలు అమృత చప్పట్లు కొట్టింది అందరూ అప్రయత్నంగా ఆమెతో కలిసి హర్షధ్వానాలు చేశారు ఆ పాతికేళ్ల అమ్మాయి కోపం తగ్గి కొంత శాంతించింది సతీ సావిత్రి ఈ మాటని మనం వెటకారంగా వాడతాం కానీ ఆమె కథ నాకు ఓ ఇన్స్పిరేషన్ అయింది ఈ కథలో మనం ఊహించని ఓ కోణం ఉంది అది చూపిద్దామని నా ప్రయత్నం ఆ కోణం తెలియాలంటే మీరు కొంత ఓర్పు వహించాలి ఈ ఇరవై నిమిషాల్లో మీకు కూడా ఆమె ఓ ఇన్స్పిరేషన్ అవ్వకపోతే మీ టైంని తిరిగి ఇవ్వలేను కానీ తన నోట్స్ నుంచి ఓ చెక్ తీసి అందరికీ చూపించి సైన్ చేసింది మీలో ఎవరికి మీ టైం వేస్ట్ అయిందనిపిస్తే వారికి ఈ బ్లాంక్ చెక్ ఇస్తాను ఈ మాట విన్నాక ఇదో లేడీస్ టాపిక్ అని వెళ్ళిపోబోతున్న వారు కూడా వెనక్కి వచ్చి కూర్చున్నారు బయట ఉండిపోయిన మిత్రులకి వాట్సాప్ వెళ్ళిపోయాయి వాళ్ళు పరుగు పరుగున లోపలికి వచ్చేశారు హాల్ కిక్కిరిసిపోయింది ఇంతలాగా అందరూ చెవులు మరీ విన్న ప్రసంగం ఈ సెమినార్లో ఇదే మొదటిది అమృత తన ప్రసంగం మొదలుపెట్టింది నా వేషం చూసి అమెరికాలో పుట్టి హార్వర్డ్ లో చదువుకుని మా నాన్న బిజినెస్ చూసుకుంటూ తెలిసే తెలియని విషయాల మీద కాన్ఫిడెన్స్ అనే మేకప్ వేసేసుకొని మాట్లాడుతున్నానని అనుకుంటారు అది సహజం కానీ అది నిజం కాదు ఇంటర్ పూర్తవగానే ఏ డిగ్రీ చేయకుండానే నాకు పెళ్ళైపోయింది మా వారు నాకంటే పదేళ్ళు పెద్దవారు ఆయనకి సొంత వ్యాపారం ఉండేది చాలామంది మహిళలలాగా పెళ్ళయ్యాక ఇల్లే నా ప్రపంచమైపోయింది అలా పదేళ్లు గడిచిపోయాయి ఒక కూతురు పుట్టింది ఇంతలో ఊహించని విధంగా మా వారు ఓ యాక్సిడెంట్లో చనిపోయారు హాలంతా నిశ్శబ్దం అమృతను చూసి వెటకారాలు చేసిన వారు వెకిలి అంచనాలు వేసిన వారు సైలెంట్ అయిపోయారు అమృత గ్లాస్ల మంచినీళ్ళు సిప్ చేసి మళ్ళీ మొదలుపెట్టింది మా వారి మరణం మా కుటుంబాన్ని ఎన్నో విధాలుగా సవాల్ చేసింది మా అత్తయ్య మావయ్య తమ ఒక్కగానొక్క కొడుకు మరణానికి కుంగిపోయారు నా ఏడేళ్ల కూతురికి నేనేవం చెప్పాలి ఇల్లు ఎలా గడవాలి ఇంకోవైపు మా వారి వ్యాపారాన్ని అవకాశవాదులు కబళించేస్తున్నారు ఏ వ్యాపారాన్ని నిలబెట్టడానికి ఆయన అహర్నిశలు శ్రమించారో అది చేజారిపోయే పరిస్థితి ఓ సాధారణమైన సంప్రదాయ సిద్ధ కుటుంబంలో ప్రొటెక్టెడ్గా పెరిగిన ఆడపిల్లని నేను నాకు నోములు వ్రత కథలు భర్త ఆయుష్ని పెంచే పూజలు ఇవే తెలుసు అందుకే బిజినెస్ ఉమెన్ కథలు తెలియవు సతీసావిత్రి కథే తెలుసు తెలియకుండానే ఆ కథ నాకు మార్గదర్శకమైంది ముందు వరుసలో అమ్మాయిలు తిరిగొచ్చి కూర్చున్నారు ఈ మాటతో వారి మొహంలో కోపం స్థానంలో ఆలోచన కనబడుతోంది అదొక గడ్డు సమయం నా జీవితంలో మా వార్త పనిచేసిన ఆయన అకౌంటెంట్లు కన్సల్టెంట్లు నన్ను కూర్చోబెట్టి నా ముందు లీగల్ పేపర్లు పెట్టి సంతకం చేయమన్నారు మా బిజినెస్ చీరలు వంటలు పూజలు కాదు మగవాళ్ళకే చేతనవుతుంది నేను చూసుకోలేను అన్నారు పైగా చాలా అప్పులున్నాయట ఆ అప్పుల వాళ్ళు కేసులు వేస్తున్నారని భయపెట్టారు మా వ్యాపారం అసలు కొన్నేళ్లుగా లాభాలు చూడలేదన్నారు ఎన్ని సమస్యలున్నా మా వారి మంచి పేరు వల్ల నాకు కొంత మొత్తం ఇచ్చి నా నుంచి బిజినెస్ కొనుక్కుంటామన్నారు ఇంట్లో వాళ్ళు కూడా సంతకం చేయమనే సలహా ఇచ్చారు నాకెందుకో వెంటనే సంతకం చేయాలనిపించలేదు ఆడవాళ్లకి ఇదమిత్తంగా కొన్ని విషయాలు తెలియకపోవచ్చు కానీ లోపలపల కొన్ని సంకేతాలు తెలుస్తుంటాయి దాన్నే ఇన్స్టింక్ట్ అంటాం భర్తకు పిల్లలకి ఏదైనా ఆపద కలగబోయే ముందు తల్లులకు ప్రిమోనిషన్ కలుగుతుంది ఇలాగే ఓ అబ్బాయి వెంట పడుతున్నప్పుడో ఎవరైనా గమనిస్తున్నప్పుడో తెలియకనే జాగ్రత్త పడమంటుంది లోపల ఓ స్వరం అదే ఇన్స్టింక్ట్ మగవాళ్ళకి ఇది అర్థం కాక చులకన చేసినా ఇది ఆడవాళ్ళకి ప్రకృతి ఇచ్చిన ఓ బలం ఆ స్వరమే నన్ను ఆగమంది నేను కొంత సమయం అడిగాను వాళ్ళు ఇష్టం లేకుండానే ఒప్పుకున్నారు ఎందుకో తెలియదు కానీ మనసులో సావిత్రి కథ మెదిలింది సావిత్రి భర్త సత్యవంతుడు అతనికి అనే శాపం ఉంది ఇది సావిత్రి కూడా తెలుసు మరి అతను చనిపోయాక యమధర్మరాజు ప్రాణాలు తీసుకెళ్ళిపోవడానికి వచ్చినప్పుడు ఇదే నా రాధ అని ఆమె ఎందుకు ఒప్పుకోలేదు ఎందుకు యముని అడ్డుకుంది ఈ ప్రశ్న నా జీవిత గతినే మార్చేసింది రిమోట్ క్లిక్ మంది స్క్రీన్ మీద ఇంగ్లీష్లో నాలుగు పదాలు ఇదే సావిత్రి చూపించిన మొదటి సూత్రం ఛాలెంజింగ్ ద స్టేటస్ కు సింపుల్ గా చెప్పాలంటే ఉన్నది ఉన్నట్టుగా ఉండనివ్వకపోవడం మీరు ఏ రంగంలో వ్యాపారం చేయదలుచుకున్నారో అక్కడ మోనోపలి నడుస్తుండవచ్చు లేదా ఎక్కువ పోటీ ఉండవచ్చు లేదా ఇదే ఐడియాలో రిస్క్ ఎక్కువ ఉందని ఎవరూ దాన్ని ముట్టుకోకుండా వదిలేవచ్చు లేదంటే బిజినెస్ మొదలుపెట్టాక ఎన్నో సవాళ్లు ఎదురవ్వచ్చు ఆ సమస్యలు అలాగే ఉంటాయి అని ఎందరో మనకి ప్రయత్నిస్తారు నచ్చజెప్పారులొద్దు అని హెచ్చరిస్తారు కూడా కాని మును పెరుగని విజయం చూడాలంటే మును పెరుగని తెగువ చూపించాలి ఇది ఇంతే అని ఎవరు చెప్పినా అస్సలు ఒప్పుకోకూడదు ఆడవాళ్లకి ఈ విషయంలో కొంచెం భయం సంకోచం స్వానుభవంతోనే చెప్తున్నాను మా వారి బిజినెస్ అమ్మేయడమే సులువని ఎన్నోసార్లు అనిపించింది ఎంతో కొంత మొత్తం తీసేసుకుని పిల్ల పేరు మీద ఎఫ్డీ చేసేసి నేను ఏ టీచర్ ఉద్యోగమో చూసుకుని ఇల్లు నడిపించవచ్చు కానీ మనసులోనే సావిత్రి ఒప్పుకోనివ్వలేదు అసలు వ్యాపారంలో అన్ని సమస్యలు ఎలా ఉన్నాయి గత కొన్ని సంవత్సరాలుగా లాభాలు లేకపోవడం ఏంటి మరి లాభాలు లేకుండా అంత ఎలా విస్తరించింది ఉద్యోగులు ఎలా పెరిగారు ఏనాడో జీతాలు లేవని ఎవరూ అనలేదే మా వారి ఆఫీస్కి వెళ్ళినప్పుడల్లా ప్రేమగా పలకరించే ఆయన అటెండర్ని కలిశాను ఆ అటెండర్ ఉద్యోగం చిన్నదైనా వ్యక్తిత్వం ఎంతో గొప్పది ఎన్నో ఏళ్ళుగా నమ్మకంగా ఆయన పనిలో పడి మా వారు భోజనం చేయడం మర్చిపోతే ఒప్పుకోక హక్కుగా తినిపించేవారట ఆయన కడుపు చూసేవాడు వెన్నుపోటు పొడవడు అనిపించింది ఆయనతో మాట్లాడితే నా మనసులోని కలకలం నిజమే అని తెలిసింది వ్యాపారంలో నష్టాలు అప్పులు కోర్టు కేసులు అన్ని అబద్ధాలట నాకెక్కడ ఇవన్నీ తెలిసిపోతాయో అని హడావిడిగా నా చేత సంతకాలు పెట్టించుకొని లాభాల్లో ఉన్న మా వ్యాపారాన్ని రూపాయికి పది పైసలిచ్చి చవకగా కొనేసి దక్కించుకోవాలని ఆయన అకౌంటెంట్ మేనేజర్ చూస్తున్నారట ఈ విషయం నాకు చెప్పిన వారి ఉద్యోగం తీసేస్తామని బెదిరింపులు కూడా జరిగాయట నా ఇన్స్టింక్ట్ నిజమే అని రుజువయ్యాక ఇంక నేను సంతకాలు పెట్టలేదు వ్యాపారం ఇక అయినట్టే అని చులకనగా మాట్లాడారు నాకింకా గుర్తు మా వారి మాసికాలు ఇంకా పూర్తవ్వలేదు నేను ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాను ముందు ఆ అకౌంటెంట్ని మేనేజర్ని తీసేసి అటెండర్ని నా సలహాదారుగా నియమించుకున్నాను అలా నా ప్రయాణం మొదలైంది నాయకత్వ పాత్ర అయితే చేపట్టాను కానీ వ్యాపారంలో అనుభవం లేదు కానీ నేర్చుకోవాలన్న తపన ఉంది అదే నా కింద పనిచేసే వారి గౌరవం సంపాదించిపెట్టింది కానీ క్లయింట్ల దగ్గరికి వచ్చేసరికి ఇది ఉపయోగపడేది కాదు నేను తీసేసిన ఉద్యోగులు వాళ్ళని భయపెట్టి వదిలారు వాళ్ళు ఫోన్లు చేసి తమ ఆర్డర్లు క్యాన్సిల్ చేయడం మొదలుపెట్టారు నేను వాళ్ళతో మాట్లాడడానికి కాల్ చేస్తే ఎత్తేవారు కాదు కలిసి మాట్లాడదామని మీటింగ్ ఫిక్స్ చేసుకుందామంటే నో అనేవారు ఇలాంటి పరిస్థితిలో సావిత్రి ఏం చేసింది పతి ప్రాణాన్ని తీసుకెళ్లిపోతున్న యముడిని వదలకుండా అనుసరిస్తూనే ఉంది యముడు ఎంత వారించినా వినలేదు రిమోట్ క్లిక్ నో అనే అక్షరాలు దాన్ని కొట్టివేస్తున్న ఎర్ర క్రాస్ మార్క్ ఇది వ్యాపారంలో ఎంతో ఉపయోగపడే రెండో సూత్రం డోంట్ టేక్ నో ఫర్ అన్ ఆన్సర్ తిరస్కారాన్ని తిరస్కరించాలి నో అనేది ఫుల్ స్టాప్ కాదు నో దగ్గర ఆగిపోకూడదు దాన్ని ఎస్ ఎలా చేయాలో ఆలోచించాలి మనలో కొంతమందికి సంకోచం మొహమాటం ఎక్కువ బిడియం కూడా నో అని అనగానే అదేదో వేదవాకులాగా తీసేసుకుని అక్కడి నుంచి వచ్చేస్తాం నో అనేది డెడ్ అండ్ కాదు నో అన్న వ్యక్తిని అతను అలా ఎందుకంటున్నాడో ప్రశ్నించాలి వారి సమాధానంలో వారు ఎస్ చెప్పడానికి ఏం కావాలో కూడా దాకుంటుంది అది తెలుసుకోవాలి నో వినడం అలవాటైపోవాలి మామూలు విషయమైపోవాలి నుంచి నెగటివ్ భావాన్ని తీసేయాలి ఓ విజయవంతమైన వ్యాపారి విన్నని నోలు ఇంకెవరూ వినుండరు ఈ మాటకి టేబుల్స్ చరిచారు టైకూన్లు అమృత వారి వైపు చూసి తల పంకించింది నవ్వుతూ నో అన్న క్లయింట్ల ఆఫీస్కి వెళ్ళి కూర్చునేదాన్ని గంటల తరబడి ఈసారి మొహమాట పడడం వారి వంతైంది నన్ను ఎక్కువ కూర్చోబడడం ఇష్టం లేక పిలిచి మాట్లాడేవారు ఆ ఒక్క అవకాశం చాలు నాకు మా కంపెనీలో విలువలు ఏమీ మారలేదని వారికి నమ్మకం కలిగించడానికి ముందున్న ఆడవాళ్లు నోట్స్ రాసుకుంటున్నారు వెనుక ఉన్న కొంతమంది మగవాళ్లు కూడా ఈ నో విషయంలో ఓ చిన్న హెచ్చరిక ఈ సూత్రం బిజినెస్కే వర్తిస్తుంది పర్సనల్ వ్యవహారాల్లో ఓ అమ్మాయి నో చెప్తే అనే అర్థం అక్కడ ఈ ప్రిన్సిపల్ పాటించి వెంటబడొద్దు మళ్ళీ నేనే చెప్పా అని నా మీద అభాండం వేయొద్దు అంతా నవ్వులు ముఖ్యంగా అక్కడున్న యువకుల్లో ఇక్కడితో నా కథ సుఖాంతం కాలేదు అలా అయితే ఎంత బాగుండేది అది లైఫ్ కాదు జీవితంలో మారనిది మార్పు ఒక్కటే మా వారి వ్యాపారం నిలబెట్టుకున్నానన్న ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు కోవిడ్ మొదలుకొని ఎన్నో ఊహించని మార్పులు ప్రపంచ మార్కెట్లో మళ్ళీ అనిశ్చితి ఏం చెయ్యాలి ఇక్కడే సావిత్రి మూడ సూత్రం ఉపయోగపడింది బిజినెస్లో సృజనాత్మకత అదే క్రియేటివిటీ చాలా అవసరం దారి నేరుగా తిన్నగా లేనప్పుడు సావిత్రి ఏం చేసింది ఊహించని దారి వెతికింది సావిత్రిని వదిలించుకోవడానికి మూడు వరాలిచ్చాడు యముడు తనకి ఒకటి యముడికి ఒకటి ముచ్చటగా మూడోది ఇలా బేరమాడింది కదూ సావిత్రి అదే నెగోషియేట్ చేసింది అందరూ నవ్వారు ఈ మాటకి యముడేమి తక్కువవాడు కాదు పది ప్రాణములు దక్క అని ఓ క్లాస్ పెట్టాడు కాంట్రాక్ట్లో సావిత్రి చాలాసేపు ఆలోచించిందో సమయస్ఫూర్తితో వెంటనే అడిగిందో తెలియదు కానీ ఆమె దగ్గర లిస్ట్ రెడీగా ఉంది మామగారి కంటి చూపు ఆయన కోల్పోయిన రాజ్యం ధర్మసంతానం ఇవి సావిత్రి అడిగిన వరాలు మొదటి రెండింటితో యముడి అంచనాలకి తగ్గట్టు ఆడి మూడో వరంతో మాయ చేసేసింది యముడంతటి వాడు ఇది ఊహించలేకపోయాడు భర్త లేకుండా ఓ పతివ్రత ధర్మసంతానాన్ని ఎలా కంటుంది యముడికి ఒప్పుకోక తప్పలేదు సత్యవంతుణ్ణి సావిత్రికి అప్పజెప్పగా తప్పలేదు అతనికి ప్రత్యామ్నాయం లేకుండా చేసింది సావిత్రి అందరూ అప్రయత్నంగా చప్పట్లు చరిచారు ఆ చప్పట్ల హోరు పల్చబడ్డాక తన రిమోట్ టేబుల్ మీద పెట్టేసి వేదిక ముందుకొచ్చి నుంచుంది అమృత అందరి కళ్ళలోకి సూటిగా చూస్తూ కొనసాగించింది సుకుమారి అనుకునే ఓ స్త్రీ ముళ్ళు రాళ్ళు పురుగు పుట్రా దారి ఎలా ఉన్నా పట్టించుకోకుండా తనకి విలువైన భర్త ప్రాణాన్ని తీసుకెళ్లిపోతున్న యముడి వెంటబడి అడ్డగించింది ఇది ఆమె నిరతి సిన్సియారిటీ దీనికే కాదు యముడు కరిగింది ఎన్ని సూత్రాలు తెలిసినా శ్రమించి పనిచేయడానికి మించిన ప్రత్యామ్నాయం ఏమీ లేదు కొత్త విషయాలు తెలియాలంటే పాత కథలు చదవాలని మా బామ్మ చెప్పింది పాత కథలని కొత్త కోణంలో చూడాలని నేనంటాను ఆ కథ చెప్పిన పాఠాల వల్లే ఇలా మీ ముందు మాట్లాడగలిగాను అన్నట్టు ఈరోజు మీ ముందు ఈ మూడు సూత్రాలు వాడాను కూడా గమనించిన వారు కొందరు నవ్వారు కొందరు ప్రశ్నార్థకంగా చూశారు ఆమె వైపు నేను ఓ విడోని వితంతువులు అదే నలభై ఏళ్ల ఆడవాళ్లు ఎలా ఉండాలో ఓ అభిప్రాయం ఉంది ముఖ్యంగా వేషధారణలో నేను కావాలనే ఆ మైండ్ సెట్కి ఎదురెళ్లాను నా తోటి బిజినెస్ వారు ఎలా ఉంటారో అలా ఫార్మల్గా ఉండటానికే ఇష్టపడ్డాను స్టేటస్ కోని యాక్సెప్ట్ చేయకుండా ఇది కొందరికి రుచించదు అయినా నేను పట్టించుకోను అమృత వేషధారణ మీద కమెంట్ చేసిన వారికి ఇది తగిలింది రెండో సూత్రం నోని తీసుకోకపోవడం అలా తీసుకునుంటే మీరు ఈ ప్రసంగంలో ఉండేవారా ఆ పాతికేళ్ల అమ్మాయిని తన చుట్టూ ఉన్న వారిని చూస్తూ అడిగింది ఈ ప్రశ్న వారు తల పంకించి నవ్వారు నిజమే అన్నట్టు ఇంకా మూడో సూత్రం రకరకాల కారణాలతో నా స్పీచ్ వినకుండా వెళ్ళిపోబోయారు చాలామంది వారి అటెన్షన్ని ఎలా నిలబెట్టాలి ఓ ఇరవై నిమిషాల పాటు దానికి ఈ బ్లాంక్ చెక్ ఐడియా ఉపయోగపడింది అందరూ నవ్వారు ఆడైనా మగైనా ప్రపంచంలో ఆటోమేటిక్గా ఎవరిని గౌరవించయ్యరు మన వ్యక్తిత్వానికి మన డిసిప్లిన్కి రిజల్ట్స్కే గౌరవం ఉంటుంది మన సావిత్రిలాగా ఒక రా డీల్ నష్టబేర నుంచి మూడు వరాలు రాబట్టింది సావిత్రి తన త్రీ సూత్రాలతో రూపాయికి మూడు రూపాయలు కాదు మైనస్ ఒకటి నుంచి మూడు రూపాయలు సంపాదించింది తన ప్రతిభని వ్యక్తిత్వాన్ని భర్త ప్రాణాన్ని కాపాడటానికి ఉపయోగించింది అది ఆమె నమ్మిన ఆశయం ఒక్కసారి ఊహించండి అదే సావిత్రి తనదైన పట్టుదలతో నిరతితో తెలివితేటలతో ఒక్కో సంకల్పంతో నేటి బోర్డ్రూంలో ఉంటే కాసేపు అక్కడంతా నిశ్శబ్దం మరుక్షణం అంతా చప్పట్లతో మారుమోగిపోయింది అని లేకుండా కూర్చున్న వారంతా లేచి నిలబడి హర్షధ్వానాలు చేస్తున్నారు వారి ముఖాల నిండా ఓ కొత్త ఉత్సాహం అమృత పట్ల అడ్మిరేషన్ తన పతి ప్రాణాలు కాకపోయినా అతనికి ఎంతో ప్రియమైన వ్యాపారాన్ని దక్కించుకున్న అమృత ఆ వ్యాపారాన్ని తనదైన శైలిలో కొత్త శిఖరాలకి చేర్చిన అమృత తాను తెలుసుకుని తనలాంటి వారికి స్ఫూర్తి పాఠాలని అందించిన అమృత ఆ అభినందనలని ఆనందంగా స్వీకరిస్తోంది